కాలం యొక్క స్వరూపాన్ని ఇక్కడ అత్యద్భుతంగా ముందు వ్యాఖ్యానించాడు. కాలం ఒక్క రూ ఒక్క రూపంలో ఉండదు, ఒక రూపంలో ఉంటుంది అనిపించడం భ్రమ మాత్రమే, భ్రమ మాత్రమే. ఇక్కడ సమయం వచ్చింది కనుక మీకు ఒక విషయం చెప్తాను. చాలామంది అంటారు ఈ హిందువులకి ఎప్పుడు ఒక రోజు మంచిది, ఒక రోజు చెడ్డది, ఇలాంటివన్నీ అనుకుంటారండి. అన్ని రోజులు మంచివే, ఇవన్నీ వినడానికి చాలా బాగుంటాయి. అన్ని రోజులు మంచివే, అన్ని నక్షత్రాలు మంచివే అని. మనకు అన్ని తిళ్ళు మంచివే అని కూడా అనుకోలేము. నిన్న మంచి ఉప్పు వేసిన కూర ఇవాళ ఉప్పు వేయకపోతే మహాకోపం వస్తుంది. అలా మనం పెద్ద పెద్ద మాట్లాడుతూ ఉంటాం, అది వచ్చింది బాధ. కనుకనే అన్ని రోజులు మంచివే, అన్ని కాలాలు మంచివే అని ఎవడైనా అంటాడు. చెడ్డవని భగవంతుడు ఏమీ సృష్టించలేదు, కానీ ఏ రోజు దేనికి మంచిదో తెలుసుకోవాలి. ఇంట్లో అన్ని గదులు మంచివే, కానీ ఏ గదిలో ఏం చేయాలో అది చేయాలి. బాత్రూము మంచిదే, దేవుడి గది మంచిదే, బెడ్రూము మంచిదే, అన్నీ మంచివే. కానీ బాత్రూంలో దేవుడి గది చేయకూడదు కదా. అలాగే సృష్టిలో కాలము మంచిదే, దేశము మంచిదే. అలాగే ఏది ఎందుకు అనేది జాగ్రత్తగా తెలుసుకోగలగాలి. అలాగే మనకు అనేక దేవతలు, అంతా ఒకటే కదండి, ఇంద్ర దేవతలు ఎందుకంటే అని కూడా ప్రశ్న. ఇది ఒక బేసిక్ క్వశ్చన్ హిందూ మతంలో. దానికి పెద్దలు గొంతు చించుకుని ఎన్ని సమాధానాలు చెప్పినా ప్రశ్న పుడుతూనే ఉంటుంది. వాల్మీకి వారసులు పుడుతూ ఉంటారు, శూర్పణఖకి వారసులు పుడుతూ ఉంటారు. ఈ వాల్మీకి వారసులు శూర్పణఖ వారసులకు బుద్ధి చెప్తూనే ఉంటారు. ఎందుకంటే శూర్పణఖలు రామాయణాన్ని విషవృక్షం అంటారు, వాల్మీకి వారసులు రామాయణాన్ని కల్పవృక్షం అంటూ ఉంటారు. యుగాలు జరిగిన ఈ ఘర్షణ జరుగుతూనే ఉంటుంది. ఏం చేస్తాం, జరుగుతూనే ఉంటుంది. దేవాసుర సంగ్రామం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఆ జరుగుతున్నప్పుడు ఒక మజా ఉంటుంది. వాళ్ళ కోసం వీళ్ళు ఎన్ని విషయాలు చెప్తారో వాల్మీకి వారసులు, అవి మనకు పనికి వస్తాయి. అందుకు ఘర్షణ వల్ల కూడా మంచి మంచి ఇన్వెన్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఇలా పనికి ఒకటే కదా, ప్రత్యేకంగా కొన్ని రోజులు కొన్నిటికి మంచి అనడం ఎందుకు? అలాగే దేవతలందరూ దైవం ఒకటే కదా, ఇన్ని దేవతలు ఎందుకు ఈ ప్రశ్న వస్తుంది. దీనికి నేను మీ ముందు ఎన్నడూ చెప్పని ఒక సమాధానాన్ని ఒక పాశ్చాత్యుడు చెప్పింది మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఇందరు దేవుళ్ళు ఎందుకు హిందూ ధర్మంలో, మాకైతే ఒక్కడే, అందుకే మేము గొప్పవాళ్ళు అన్నారు. దానికి ఒక మాట చెప్పాడు, నాయనా స్నో అందరికీ ఒకేలా కనబడుతుంది. స్నో అంటే తెలుసు కదా, మంచు. మంచు అందరికీ ఒకలాగే కనబడుతుందిట. కానీ ఎస్కిమోస్కి, ఎస్కిమోలు అంటే పోలార్ ప్రాంతాల్లో, ధ్రువ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి మాత్రము ఆ మంచులో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుస్తాయి. వాళ్ళు చెప్తారట మంచులో నలభై ఎనిమిది రకాలు ఉన్నాయని చెప్పారట. చూడండి ఇక్కడ మంచులో నలభై ఎనిమిది రకాలు ఉన్నాయట. మనకు మంచంతా ఒకటే తెల్లగా చల్లగా ఉంటుంది, ఇంతే తెలుసు మనకి. వాళ్ళు మొత్తం దానిలో నలభై ఎనిమిది రకాలు చెప్పారట. ఎందుకు చెప్పగలిగారు? ఎప్పుడూ మంచుతోనే బ్రతకడం వల్ల. దానికి ఒక మంచి మాట వేశాడు, ఇంటిమసీ అన్నాడు ఆయన. ఇంటిమసీ, మంచుతో నిరంతర సాన్నిహిత్యం వల్ల మంచులో ఎన్ని భేదాలు ఉన్నాయో చెప్పగలిగారు. అదేవిధంగా హిందూ ఋషులు భగవంతుడితో నిరంతర స్వరూపాలు ఉన్నాయో చెప్పగలిగారు అనే మాట చిత్రం ఒక పాశ్చాత్యుడు చెప్పగలిగాడు. దాన్ని సంతోషిద్దాం. వాళ్ళు చెప్తే మనకు తెలుస్తుంది కదా. వాల్మీకి చెప్పాడు, వ్యాసుడు చెప్పాడు అన్నగానికంటే.
అలాగే కాలంలో కూడా ఆదివారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు గొప్పదే. నవమి నాడు బయలుదేరదామా? దేనికి? అన్నిటికీ ఒకటే. దేనికి ఏదో కొంచెం తెలుసుకోవాలి. చెడ్డ తిథి లేదు, చెడ్డ రోజు లేదు, చెడ్డ క్షణం లేదు. దేనికి ఏదో జాగ్రత్తగా తెలుసుకుని వాడుకోవాలి. అందుకే కొన్ని తిథులు, కొన్ని వాటికి కొన్ని శక్తులు ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక తిథి ఒక వారం కలిసినప్పుడు ఒక యోగం అవుతుంది. ఆ యోగాన్ని వాడుకోవాలట మనం. అవి అదృష్టవశాత్తు దొరుకుతాయి. ఆ యోగం దొరికినప్పుడు ఆ వ్రతం చేయకపోతే భగవంతుడి ఇచ్చిన గొప్ప అవకాశం పోగొట్టుకున్నామట. కనుక వ్రతాచరణ జీవితం ఉండాలి. వ్రతాచరణ ఉన్నవాడు యోగి అవుతాడు. అందుకే ఈ వ్రతములు రకరకాలు చెప్పారు. అది వారి వారి ఇష్టదేవతా సిద్ధాంతం ప్రకారంగాను, అలాగే వాళ్ళకున్న కోరికల ప్రకారంగాను కూడా రకరకాల వ్రతానము అనేది వైదిక సంప్రదాయ ప్రకారంగా చాలా విశేషణాలు ఇక్కడ చెప్తున్నారు. అందుకే తిథికి సంబంధించిన దేవతలు, వారానికి సంబంధించిన దేవతలు ఇత్యాదులు చాలా చాలా విశేషములుగా చెప్పబోతున్నారు. ఒక్కొక్కసారి ఒకే తిథికి ముగ్గురు నలుగురు దేవతలు అధిపతులుగా ఉంటారు. అలాగా ఎందుకంటే ఒక్కొక్కసారి మినిస్ట్రీలో కూడా ఒకే మినిస్ట్రీలో ముఖ్యమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు, కొందరికి ఒక్కడు చాలు. అదేవిధంగా ఇక్కడ కూడా కొన్ని తిథులకి కొన్ని నక్షత్రాలకి ఒక్కొక్క ప్రధాన దేవతలు ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు. దాన్ని బట్టి ఆ తిథి దేవతని తెలుసుకుండాలి. అందుకు ఏ తిథిని ఎలా వాడుకోవాలి, మన వాళ్ళు ప్రతి కాలంలో ఉన్న ప్రతి శక్తిని జాగ్రత్త తెలుసుకున్నారు. ఆ ఒక్కొక్క దేవతను ఉద్దేశించి చెప్తూ ఉంటాయి. ఆ తిథికి ఆ దేవతకి ఆ నక్షత్రానికి సంబంధం ఉంటుంది. అందుకే హిందువులు రామనవమి, కృష్ణాష్టమి, దుర్గాష్టమి, దుర్గానవమి, ఇంకా మహాశివరాత్రి ఎన్నో చేసుకుంటారు. ఎందుకంటే ఆ దైవశక్తి ఆ రూపంలో ఆ తిథులు మనం పొందితే ఒక ప్రయోజనం మనకు లభిస్తున్నది అనమాట. ఎందుకంటే సీజన్కి తగ్గ పంట పండించుకుని ఆ సీజన్లో ఫ్రూట్ తిని ఆరోగ్యం తెచ్చుకుంటున్నామా లేదా? ఒకే భూమి కానీ రకరకాల సీజన్స్లో రకరకాల ఫలాలు ఇస్తుంది. అలాగే ఒకే భగవంతుడు రకరకాల కాలాల్లో రకరకాల ఉపాసింపబడి రకరకాల ఫలాలు మనకు గ్రహిస్తూ ఉంటాడు. అందుకు ఒక వైవిధ్యాన్ని ఏకత్వాన్ని రెండింటినీ మనం చెప్తాం.